OG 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 అన్నా, OG cinema అన్నా, అన్నా సూపర్ హిట్. నా గుండె మీద పట్టు OG cinema hit hit అన్నా. ఇన్ని రోజులన్నా ఆకలితో ఉన్నా అన్న, ఈ సినిమా చూడంగానే ఆకలి తీరిపోయిందన్నా. OG cinema super hit అన్న, సూపర్ హిట్. ఆ music కావచ్చు అన్నా, బాబులకే బాబు, బాబులకే బాబు, OG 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 super అన్న, సినిమా సూపర్ అన్న, ఎక్స్ట్రాడనరీ అన్న.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, OG OG OG.
ఒక్కసారి చూడండి అన్న, ఆ music అన్న, music అనే పిచ్చి పిచ్చి లేచిపోతుంది నా music అన్న, బ్యాక్గ్రౌండ్ music అన్న, స్కోర్ సూపర్ అన్న, నిజంగా చాలా బాగా ఇచ్చిన అన్న thaman అన్న.
అరే యాంటీ ఫ్యాన్స్, మీరు సినిమా చూడకూడదు భయ్, సినిమా చూడకూడదు. యాంటీ ఫ్యాన్స్ సినిమా చూడకూడదు, ఎవరు చూడదు, అవసరం లేదు. మేము చూసుకుంటాం, జనాలు వచ్చి చూసుకుంటారు. పనికి మాలు చాదా కాని కొడుకులు చూడకూడదు. మీరు చూడకపోతే మాకు 2000 కోట్లు ఏం ఆగవు, వస్తాయి. ఈ దొంగ కొడుకులే చూస్తారు. యాంటీ ఫ్యాన్స్ కాలే పోయి కింద దొంగలాగా pawan kalyan మూసుకున్న pawan kalyan కండ వేసి చూసుకుంటారు. యాంటీ ఫ్యాన్స్ మీ సినిమాలే చూడకూడదు, మేము చూసుకుంటాం. ఇక ఎవరు వేపిస్తారంటే బాయ్ నీకు తెలుసు నాకు తెలుసు, నేను ఇప్పను. మరి నేను ఇప్పినా నాకు కానీ గొడవ అవుతుంది, అంతే ఉంటుంది. అది కొద్ది మా ఫ్యాన్స్ మధ్య గొడవ అవుతుంది. నీకు తెలుసు నాకు తెలుసు ఎవరు చేస్తుండో చెప్తున్నాం.
అన్నా సినిమా బాగుందన్నా, సినిమాగా చూడండి అన్న.
ఇప్పటికీ మొన్ననే కలిసినాం, ఇప్పటికే ఎందుకు ఆయన పేరు చెప్పొద్దని ఉంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డ్రెస్సింగ్ స్టార్ రవి. ఇగో ఓడిపోతా అంటారు మాది, ఇప్పుడే చూశాను OG. OG డిఫరెంట్ సింపుల్ గా చెప్పాలంటే ఈ సినిమా గురించి మిరాకిల్, ఊచకోత, గూస్ బంప్స్, వరల్డ్ రికార్డ్. ఇక్కడ చూడండి ఆడియన్స్ ఏమంటున్నారు, pawan kalyan బాబులకే బాబు, pawan kalyan బాబు రచ్చ రంబోలా చేస్తున్నారు ఇక్కడ ఆడియన్స్. ఇలాంటి movie మళ్ళీ మన pawan kalyan గారు ఈ విజువల్స్ కానీ, అతని లుకింగ్ కానీ, అతని యాక్టింగ్ కానీ, అబ్బా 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 చించేశారు sujith గారు. thaman గారు మీ music కానీ అన్ని చాలా బాగున్నాయి, వేరే లెవెల్. అబ్బా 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 ఏంటి music, ఏంటి సీన్స్ చాలా బాగున్నాయి. ఇందులో ప్రకాష్ రాజ్ గారి ఎంట్రీ, అందరి ఎంట్రీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు చూడండి ఈ movie.
నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ అయితే పడ్డాయి. తెలుగులో మీరు చూడండి ఎలివేషన్స్ అయితే సినిమా పడి ఉంటాయి. బట్ ఓన్లీ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే కంప్లీట్ గా ఒక ఫ్యాన్స్ షాప్ అని తీసుకొని ఫ్యాన్స్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే తీసిన సినిమాలా ఉంది. స్టోరీ వైజ్ గా ఒక రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల స్టోరీ అంత కనెక్ట్ అవ్వలేకపోయాం. అంత పెద్ద స్టోరీ అయితే కాదు. ఒక రెగ్యులర్ స్టోరీని ఒక రెగ్యులర్ ఒక గ్యాంగ్స్టర్ డ్రామాని అయితే ఒక తన పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ అయితే sujith 100% న్యాయం చేశాడు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది thaman గారి బీజం గురించి. ఆయన నెక్స్ట్ లెవెల్ బీజం అయితే ఇచ్చాడు. ఫ్యాన్స్ షాప్ అంటున్నాం కాబట్టి సెకండ్ హాఫ్ లో ఒక బిట్ ఉంటుంది, జానీ సీన్ ప్లస్ ఒక తమ్ముడు ఒక సీన్ ఒకటి ఉంటుంది బీజిఎం. దాని వరకు అయితే కాలర్ ఎగరేషన్ చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ అయితే 100% న్యాయం అయితే వాళ్ళకైతే చేశాడు. బట్ ఒక న్యూట్రల్ ఆడియన్స్ చూసేటప్పుడు ఓవరాల్ గా సినిమాకి అయితే అంత కనెక్ట్ అవ్వలేకపోవచ్చు. వాళ్ళకైతే ఒక బిలో యావరేజ్ అనిపించవచ్చు. కానీ ఏ ఒక్క ఫ్యాన్ అయితే డిసప్పాయింట్ అవ్వడు. ఫ్యాన్స్ కోసం తీసిన సినిమా OG.
సి ఓపెనింగ్స్ రికార్డులు అయితే అన్నింటిని బ్రేక్ చేస్తుంది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే స్టోరీ ఇంకొంచెం గ్రిప్పింగ్ కానీ క్యాట్ అండ్ మౌస్ అవి కానీ పెట్టుండే సెకండ్ హాఫ్ లో ఇండస్ట్రీ రికార్డులు ప్రతిదీ బదులు కొట్టేది. తెలుగు రాష్ట్రాల్లో బాహుబలిని కూడా బీట్ చేసేదేమో, బట్ ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు.
సీక్వెల్ ఏమైనా ఉందా?
వాళ్ళు ఆల్రెడీ వేశారు కాబట్టి మేబీ ఉండొచ్చు. అండ్ అలానే వాళ్ళు ఎస్సీ అని కూడా చెప్తున్నారు, యూనివర్సిటీ అని కూడా చెప్తున్నారు కాబట్టి మేబీ ఫ్యూచర్ లో కూడా ఇలాంటి గ్యాంగ్స్టర్ డ్రామాతో వేరే మూవీస్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
pawan kalyan కత్తి పట్టుకొని థియేటర్ లో కనిపించినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యావు? ఫస్ట్ వైట్ వీడి కోసమే చేస్తాడు మూవీలో.
అవును,
pawan kalyan యాక్టింగ్ ఎలా అనిపించింది?
నాకేదో చించేశారు.
ఇంకా మిగతా arjun dass కానీ ప్రకాష్ రాజ్ కానీ వీళ్ళ యాక్టింగ్ నచ్చిందా? హీరోయిన్
నచ్చింది, సూపర్ సూపర్ చించేశారు.
యాక్ట్ చేసావు అర్జున్ లెక్క చిన్నప్పటి లెక్క ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్. sujith గారికి అయితే thanks చెప్తున్నా.
ఓజీ సినిమాలో యాక్ట్ చేసావు కదా, నీకు ఎలా అనిపించింది?
వాళ్ళకి అందరికి అందరికి thank you, thank you.
ఈ సినిమాలో యాక్ట్ చేసావు కదా, నీకు ఎలా అనిపించింది?
నాకైతే సూపర్ అనిపించింది.
pawan kalyan చూసావా?
చూసా.
పట్టుకొని ఫస్ట్ ఎట్లా అనిపించింది pawan kalyan తన యాక్టింగ్ చేయడం?
8. సూపర్ ఉంది, చించేశారు.
నేను ఒక prabhas ఫ్యాన్ గా చెప్తున్నాను, లోపల కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ కళ్ళు చూపెడుతున్నారు. అసలు ఆ నరకడం ఏంటి బాబు, మీ నరకడానికి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. ఆ కటౌట్ కి ఆ స్వాగ్ కి ఎప్పుడు చూడండి కళ్యాణ్ వింటేజ్ కళ్యాణ్ మనం చూస్తాం. 2.0 స్టార్ట్ అయింది కళ్యాణ్ బాబుది. మీరు సినిమాల్ని దూరం చేసి రాజకీయాల్లోకి వెళ్ళినా సినిమా ఇండస్ట్రీలో మీ స్థానం నెంబర్ 1 స్థానంలోనే ఉంటది. డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు బిజీ అయినా మనందరి కోసం తీసాడు, ఓజీ అయినట్లుంటది. గుర్తు పెట్టి రికార్డ్స్ లో రికార్డ్స్ చూసుకుని పాత రికార్డ్స్ 2001 ఖుషి, 2013 అత్తరింటి దారి, 2025 ఓజీలా ఉంటుంది. తమనన్న ఆ బీజంతో జనాలు పైకి పోతే ఎవడన్నా బాధ్యుడు? తమనన్న నువ్వు thaman music వచ్చేటప్పుడే రికార్డ్స్ అన్ని స్పీకర్లు పగిలిపోతాయి, బయట అంబులెన్స్ బయట పెట్టుకోవాలి, ఎల్ఐసి కట్టుకొని రావాలి. thaman బీజం రావాలంటే అసలు మామూలు లేదు. ఆ సమ్మర్ లో తాగాలి లెమన్, పైకి పోయేలా బీజం కొట్టాడు మన thaman అన్నట్టు పిచ్చ పిచ్చగా ఉందన్నమాట. బాగా బాగా తీశాడు యాక్టింగ్ అయితే. రెండు సింహాలు కొట్టుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఓమి ఓజీ అనే క్యారెక్టర్స్ చాలా చాలా డిజైన్ బాగా చేశారు sujith గారు. రేజింగ్ కార్ల పిచ్చిన్నాడు యాక్టర్ అజిత్, బాలీవుడ్ యాక్టర్లు తలదన్నేలా తీశాడు మన sujith అన్నట్టు. చాలా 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 డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది.
సినిమా OG పవర్ స్టార్ ని ఈ విధంగా చూసి అయితే మాత్రం చాలా ఇంప్రెస్ అవుతున్నాం మేము. చాలా అంటే చాలా ఒక prabhas అభిమానిగా ఒక pawan kalyan ఇలా చూసి చాలా అంటే చాలా గర్వపడుతున్నాం. చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. ఎలివేషన్ మెయిన్ కేజీఎఫ్ లో కూడా ఇలాంటి ఎలివేషన్ చూసి ఉండరు. అలాంటి 2-3 చోట్ల pawan kalyan కి పట్టే ఎలివేషన్ విషయం అయితే మాత్రం పీక్స్ ఉంటది. బట్ సినిమా పరంగా మించి ఎవరిని కాదు, మొత్తం మించిపోయారు, మొత్తం హాలీవుడ్ మించిపోయారు అనమాట. sujith మాత్రం ఒక ఫ్యాన్ గా, కల్ట్ ఫ్యాన్ గా ఎలా చూపించాలో అలా చూపించాడు. pawan kalyan ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో అలా చూపించాడు. ఆయన లుక్ కానీ ఎలివేషన్ కానీ చాలా బాగున్నాయి సినిమాలో. దానికి తోడు thaman నిజంగా అంత బాగుంది. నందమూరి thaman అన్నారు కానీ కానీ మెగా thaman అంటారు. తన బ్యాక్గ్రౌండ్ నెక్స్ట్ లెవెల్ పెట్టాడు సినిమాని అయితే మాత్రం. అయితే సినిమా ఏంటంటే సినిమా కథ పరంగా కొంచెం రొటీన్ అనిపించిన ఎక్కడ బోరు కొట్టుకుని ఎలివేషన్ తో మాత్రం పెచ్చ పీక్స్ తీసుకెళ్ళాడు. బట్ ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, అంటే ఫస్ట్ హాఫ్ లో స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ ఉండొచ్చు. pawan kalyan 2-3 చోట్ల కనపడతారు. ఆ కనిపించిన 2-3 చోట్ల కూడా చాలా అంటే చాలా బాగుంటారు అన్నమాట. ఇంకా ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం 10 నిమిషాలు ఓచకోత. ఏ ఫైట్ రాదు, కాతేరమ్మ జాతర ఫైట్ ఏ ఇంటర్వెల్ లో ఫైట్, బాహుబలి ఇంటర్వెల్ లో కూడా పనికిరాదు. ఈ ఇంటర్వెల్ కి అంత బాగుంటది. మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత 20 నిమిషాలు పోలీస్ స్టేషన్ లో సీన్, దీని అమ్మ ఏం తీసాడు నిజంగా తీసింది sujith అనిపిస్తుంది అనమాట. అందులో pawan kalyan లుక్, బీజిఎం, ఆ సీన్ చాలా బాగుంటది.
లెవెల్.
బట్ స్టోరీ పరంగా కొంచెం ఆ రొటీన్ గా సాగే క్రమంలో అదర్ ఫ్యాన్స్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, కానీ ఓన్లీ ఫ్యాన్స్ కి అయితే మాత్రం ఐపీఎస్ బిగ్గెస్ట్ blockbuster ఎన్ని అనుకోవచ్చు. ఓవరాల్ గా OG అయితే ఎక్స్పెక్ట్ చేసిన అంత లేదు, కానీ ఓకే ఓవరాల్ హిట్ గా చెప్పుకోవచ్చు. Thank you.
pawan kalyan మీరు లాస్ట్ స్టైలిష్ గా చూసింది ఎప్పుడు బ్రో? ఏమన్నా ఐడియా ఉందా మీకు బ్రో? ఆహా, బ్రో అనేది నార్మల్ నామకే వాస్. OG అనేది రియల్ గ్యాంగ్స్టర్ movie. దాంట్లో స్టైలిష్ లుక్స్ అసలు ఇంత అంత కాదు, ఒక రేంజ్లో ఉంటాయి, ఒక రేంజ్. కల్ట్ బాయ్ sujith అయితే డ్యూటీ అయితే ఎలా చేయాలో అలా చేసాడు. thaman అదే హైలైట్. సినిమాకి హైలైట్ ఏమన్నా ఉందంటే ఫస్ట్ ఫస్ట్ thaman బీజిఎం. ఆ బీజిఎంకి ఆ ఎలివేషన్ షాట్స్కి అదిరిపోయింది cinema. Must watch in theatres. మళ్ళీ నెవర్ బిఫోర్ movie ఎలాంటిది అయితే OG movie పార్ట్ 2తోనే.